హైదరాబాద్ నుంచి మన మహిళా సంఘం నాయకురాలు, అదేవిధంగా సిపిఎం పి జ్యోతి గారు వచ్చారు. వారికి మన పోరాటం, మన ఈ సమస్య మనందరికీ తెలుసు. రెండేళ్ల నుంచి మనం తిరుగుతున్నాం. ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పడుతూ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. మన జాగాను మనము రెవెన్యూ పట్ట ఉన్నటువంటి భూమి 2 నెలల నుంచి లీడర్లు ఎంత తిరిగినాము, ఆ రెవెన్యూ అధికారులు పోలీసు వాళ్ళ దగ్గరికి, ఐటీడీఏ అంటే అలా తిరిగి తిరిగి మన పార్టీ అనేక ధర్నాలు, కలెక్టరేట్ ముట్టడి, రాస్తారోకోలు, అధికారులు వచ్చి చర్చలు చేస్తున్నారు, మేము సమస్య పరిష్కారం చేస్తామని కాలయాపన చేస్తున్నారు, కానీ మన సమస్య పరిష్కారం చేయడం లేదు. మనం నిర్ణయించుకున్నాం. వాళ్ళు ఏం చేసిందంటే ఈ పోవడానికి సిద్ధం లేము. కాబట్టి ఇప్పటికైనా మన సమస్య పరిష్కారం అయ్యేదాకా మన పోరాటం అనేటువంటి కొనసాగుతుంది. ప్రాణాలైనా ఈ కామ్రేడ్ జ్యోతి గారిని మాట్లాడాలని చెప్పి.
ఎండ వాన నుంచి రక్షణ కోసం మాకింత చిన్న ఇల్లు లాంటిది కావాలి అని, ఇల్లు కావాలని పోరాటం చేయడం, అందులో ఆదివాసీలు, ఆదివాసీల్లో కూడా అత్యంత వెనుకబడిన తరగతుల చలికి కూడా ఇదైతూ ఎండకు ఎండుతూ రోడ్డు మీదకి వచ్చి కూర్చొని మాకు ఏదైతే ఇల్లు కట్టుకుంటామని కట్టుకుంటుంటే కట్టుకోవడానికి వీల్లేదు అని అడుగడుగునా అడ్డుపడుతున్నారు ఈరోజు వాళ్ళు. ఇది ఎంత అన్యాయం! ఒక అత్యంత వెనుకబడిన తరగతి చర్యలు తీసుకోకపోగా ఆదివాసుల నుంచే స్థలం ఉన్న వాళ్లకు మొదటి విడతలో మేము వారికి అంగీకరిస్తామని గారు ఈరోజు ఆ భూమి, తన ఎకరం భూమి రెవెన్యూ అక్కడ కట్టుకోవడానికి సిద్ధపడుతుంటే ఆమె భర్త మీద పేరు మీద కేసు పెడతారు. సిపిఎం పార్టీ మీతో ఉంటుంది. రాష్ట్ర కేంద్రంలో కూడా 5 రోజులుగా కొలాం ఆదివాసులు తమ తల దాచుకోవడానికి ఇంత గూడు కావాలి అని చెప్పి జిల్లా కేంద్రంలో వచ్చి నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే అత్యంత వెనుకబడిన జాతి, అత్యంత వెనుకబడిన ఆ జాతిని రక్షించుకోవడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, వాళ్ళ అభ్యున్నతికి ఏం చర్యలు తీసుకోవాలి ఆలోచించాల్సిన ప్రభుత్వం ఆ చర్యలు ఇప్పటి వరకు తీసుకోలేదు. కానీ అదే గిరిజన తెగ నుంచి వచ్చినటువంటి ఆత్రం లేతుబాయి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినప్పటికీ నా తెగకు న్యాయం జరగట్లేదు, స్వంత భూమి ఉన్న వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే అవకాశం ఈ ప్రభుత్వం మొదటి దఫాలో ఇచ్చింది కాబట్టి నా ఎకరం భూమి పట్టా భూమి అయినప్పటికీ నా వాళ్ళ కోసం నేను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఇచ్చింది. అది కన్వర్ట్ కూడా చేశారు దీనికి, వీళ్ళకి ఇల్లు కట్టియడానికి. మరి ఏమొచ్చింది ఈరోజు? అది కందకం బయటనే ఉంది. రిజర్వ్ ఫారెస్ట్ అయితే ఏదైతే చెప్తా ఉన్నారో ఫారెస్ట్, ఆ కందకం బయటే ఉంది ఈ భూమి. ఇల్లు కట్టడానికి నిర్మాణం కూడా స్టార్ట్ అయింది. ఈరోజు బేస్మెంట్లు లేసినాయి, పునాదులు లేసినాయి. లేతుబాయి భర్త మీద కేసు పెడతారు ఇచ్చినందుకు. ఆ పాపం పాపం అని తన భూమిని త్యాగం చేయడానికి సిద్ధపడితే ఆమెకు ఈరోజు ప్రభుత్వం నుంచి ఇచ్చే సన్మానం, గతంలో కలెక్టర్ సన్మానం చేస్తారు, ఎంఆర్ఓ సన్మానం చేస్తారు, అందరూ సన్మానం చేస్తారు. ఈరోజు కేసులా ఇచ్చినందుకు? రెండోది కాంట్రాక్టర్ మీద కేసులు పెడతారా? ఏంటి ఇది దౌర్జన్యం అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. వీళ్ళకి అందకపోతే ఎవరి కోసం ఈ ప్రభుత్వ పథకాలు? ఖచ్చితంగా ఎవరికైనా అందాలంటే ప్రభుత్వ పథకాలు మొట్టమొదట అర్హులైన వాళ్ళు గిరిజనులు, అందులో ఈ కొలాం జాతి ఆదివాసీ గిరిజనులు. ఎందుకని వీళ్ళకి ఇవ్వరు? మేము ఈ సందర్భంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేను ప్రశ్నిస్తా ఉన్నాం. అట్లాగే అటవీ అధికారులు, రెవెన్యూ అధికారుల మధ్యలో సమన్వయం లేదు. వెంటనే దీన్ని పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మిగతా ప్రభుత్వ అధికారులు, ఎంఆర్ఓ కానీ మిగతా వాళ్ళు కానీ వెంటనే స్పందించాలి. మౌనంగా ఉంటే ఊరుకోము. సిపిఎం పార్టీ ఇక్కడ అడుగడుగునా గిరిజనులకు అండగా నిలబడతా ఉంది, వారి పోరాటాలకు అండగా నిలబడతా ఉంది. ధర్నాలు, రాస్తారోకోలు అన్నీ అయిపోయి గత్యంతరం లేని స్థితిలో ఈరోజు ఈ ఆదిలాబాద్లో ఎంత చలండి, ఎంత ఎండ, ఏంది, వీటన్నిటిని తట్టుకొని ఆరు బయట మహిళలు ఇంతమంది వచ్చి రోడ్డు మీద కూర్చొని నిరాహార దీక్షలు చేస్తూ ఉంటే ప్రభుత్వానికి సోయలేదా? వెంటనే చర్చలు జరపాలి, ఈ సమస్యను పరిష్కరించాలి. లేకపోతే ఇది ఎంతవరకైనా తీసుకెళ్లి పోరాడి రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని చేసి దీన్ని సాధించడానికి సిపిఎం పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర కేంద్రంలో కూడా రెవెన్యూ మినిస్టర్ కావచ్చు, సీఎం కావచ్చు, అందరి దృష్టిలోకి తీసుకెళ్లి ఈ సమస్య కోసం పోరాడతాం. ఆదివాసీ గిరిజనులకు, ఈ అత్యంత వెనుకబడిన తరగతికి మేము అండగా ఉంటామని సిపిఎం పార్టీగా మేము తెలియజేస్తాం.